Hi friends, welcome to Bajireddy raithu Channel. Vadlamudi quarry నందు జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకైతే వచ్చిన జత సాని ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి గ్రామం, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. శ్రీ శ్రీ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి గ్రామం, కనిగిరి మండలం.